రామచంద్ర వెంకట సుబ్బయ్య కొడుకు నాగేంద్ర అని ఆ ఇంట్లో డబ్బులు దింగేసినాడని ఇద్దరు కొట్టుకుంటా అన్నారు. కొట్టుకుంటా అంటే మా అన్న గంగయ్య వచ్చేసి పెద్దన్న, మా అన్న మా ఇద్దరి పైన పెద్దోడు గంగయ్య. అతను పోయి ఎందుకురా మీ నాయన ముసలిని అంత దారుణంగా కొడుతున్నావు అంటే అతను పోయి అతను వాళ్ళ నాయన వదిలేసి నువ్వేంద్రా మా ఇంటికాడికి వచ్చి మా నాయన నేను ఎట్లన్నా పోతామన్నాడు. మీ నాయన అంటే ముసలాడు, ఉపాధి పని కూలి చేసుకుని బతుకుతాడు, నువ్వేమన్నా సాగుతున్నావరా అని చెప్పి రెండు మాటలు అరిచి ఇంటి ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చిన తర్వాత గొడవలు తీసుకుని మా అన్నకు ఇంటికాడికి వచ్చినాడు. రారా తగులుకుందాం చూద్దాం అని. గొడవలు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు ఇల్లు పంపించి ఇంటికి పంపించి పంపించినారు. నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత పంపించినాడు. పంపించిన అందరూ ఒంటి గంట సమయంలో ఇంటి దగ్గరకు వచ్చి మా అన్న ఒక్కడే మిద్ది పైన పండుకున్నాడు, మేమందరం కింద పండుకున్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కింద పండుకున్నాం. మా అన్న ఒక్కడే పైన పండుకున్నాడు. పైన పండుకోవడంలో వచ్చి కొడవలు తీసుకొని వచ్చి నరికినాడు. నరకడంలో కేకలు అనిపించి మా అన్న నారాయణ పెద్ద రామ్మోహన్ పోయి పైకి చూస్తే రక్తమడుగులో పడిపోయినాడు. ఎంటమ్మడి చూస్తే దిగి కొడవలు తీసుకుని పారు పరుగులు తీసినాడు. పరుగులు తీసిన ఎంట చూస్తే ఎక్కడ కనిపించట్లేదు. మా అన్న మాత్రం ఆనే స్పాట్లో పెట్టాడు.